Welcome to Bajireddy raithu Channel. ఆకులగణపవరం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత బొర్రా రవితేజ గారు, పుల్లలచెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశంజిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు బ్రదర్. డ్రాలో ఐదో కాడి బ్రదర్ బొర్రా రవితేజ గారు. డ్రాలో ఐదో నెంబరు. మంచి ప్రదర్శన కనబరుస్తాయి బొర్రా రవితేజ గారివి.
ఏడు జతలు ఉన్నాయి. మీది ఎన్ని కడ కడ సాయంత్రం.